హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. మా హస్బెండ్ అయితే కువైట్ నుంచి వచ్చానన్నారు కదా ఫ్రెండ్స్, అందుకనేసి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము. పిల్లలు ఒకటే గాడులుతున్నారు, అందుకని వెళ్ళేసాము. చూడండి ఎలా ఫోజులు ఇస్తున్నారో. అక్కడ కట్అవుట్స్ అయితే పెట్టారు హీరోస్వి, అందుకనేసి అక్కడ నిలబడి ఫొటోస్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఎంత హ్యాపీగా ఉంటాడంటే మా హేమాంశ్, ఉజ్వల ఇలా బయటికి తీసుకెళ్ళినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. మనం ఎంత కష్టపడినా పిల్లల హ్యాపీనెస్ కోసమే కదండి, అందుకని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తుంటాము. ప్రతి ఇయరు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసామంటే ప్రతిసారి వెళ్తామండి. ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలైతే. అక్కడైతే ప్రతిసారి ఒక్కోసారి ఫిష్ కండక్ట్ చేస్తారు అక్కడ ఎగ్జిబిషన్లో అన్నది, ఒక్కోసారి ఏమన్నా అనిమల్స్. ఈసారి అయితే ఇలా పిచ్చుకలు కానీ, అలాగే ఫిషెస్, అలాగే పావురాలు, ఇలా చిలకలు అన్నీ ఇవే పెట్టారండి ఈసారి. హేమాంష్ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. వాడికి చేపలంటే పిచ్చి, అక్కడే నిలబడి చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మన కౌంటర్ అంటే ఎలా చెప్తున్నానంటే నాకైతే పిచ్చి అండి ఇయర్ రింగ్స్ కొనుక్కుంటాను కానీ అస్సలు పెట్టుకోను. అయితే అంతా కవర్ చేస్తూ చూస్తూ వెళ్తున్నాను, ఈ షాప్లో తీసుకుందాము, ఈ షాప్లో తీసుకుందాం అని చెప్పేసి. మా ఆయన అయితే ముందైతే పిల్లల్ని ఆడిపించుకొని వద్దాము, ఆ తర్వాత తీసుకుందిలే అన్నాడు. వాళ్ళ నాన్ననైతే పిల్లలు అస్సలు వదలట్లేదండి, గ్యాపే ఇవ్వట్లేదు, ఆడుకుంటూనే ఉన్నారు. చూసారా, ఇలా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఎన్నో మెమరీస్ దాగి ఉంటాయి ఫ్రెండ్స్ మనకి, ఎంతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లల్ని కూడా అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్ళాలి, లేకపోతే వాళ్ళ మైండ్ అన్నది కొంచెం డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా అప్పుడప్పుడు ఎప్పుడైనా బయటికి తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. చూసారా, ఇక్కడ నీళ్ళల్లో పిల్లలైతే అలా ఆడుకుంటున్నారు. హేమాంష్ అయితే అస్సలు పక్కకు రావట్లేదు, అక్కడే ఆడుకుంటాను, నన్ను ఎక్కించు నన్ను ఎక్కించు అంటున్నాడు. అయితే వాడికి అది రాదు కదా, అక్కడ అది తిప్పాలి, రోల్ చేయాలి, ముందుకు వెనక్కి అన్న మూవ్ చేయాలి, రాదనేసి నేను ఎక్కించట్లేదు. కానీ నన్ను బలవంతం చేస్తున్నాడు దాంట్లోనే ఎక్కుతానని. ఎంతమంది జనాలు ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఉజ్వల అయితే నాకు కార్న్స్ కావాలంది, అందుకనేసి వాళ్ళ నాన్న కార్న్స్ తెప్పించాడు. తీసుకుందే కానీ తినదు, అస్సలు తిందండి. ఎక్కడికైనా బయటకు వెళ్తే ఏమైనా కావాలని అడుగుతుంది కానీ ఏమీ తిందు. చూసారా మా హస్బెండ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. హేమాంష్ అయితే వాడి దృష్టి మొత్తము నీళ్ళ దగ్గరే, ఆడుకునే దగ్గరే ఉంది. అయితే అక్కడ నుంచి తీసుకొని పక్కకు వచ్చానండి. వాళ్ళైతే కారులో తిరుగుతాను అన్నారు, అంటే జెయింట్ వీల్ లాగా ఉంటుంది కదా కారులో చిన్నది, అక్కడ తిరుగుతానన్నారు. అక్కడికైతే తీసుకెళ్ళాను. అయితే నాకు అనిపించింది అది చాలా స్పీడ్గా తిరుగుతుంది, కొంచెం నాకు సేఫ్టీ అనిపించట్లేదండి, కళ్ళు తిరుగుతాయేమో అనేసి అది వద్దని చెప్పాను. ఉజ్వల అయితే అదే ఎక్కుతానంది. తను అంటుంది కానీ తనకు చాలా భయం అండి ఏదైనా, అందుకనేసి నేను అక్కడ ఎక్కకుండా పక్కకు తీసుకొని వచ్చాను. ఇంకో చోట ఏదైనా ఉంటుందేమో స్లోగా, కొంచెం స్లోగా తిరిగేది, చిన్నపిల్లలు కదా మళ్ళీ కళ్ళు తిరుగుతాయి అనేసి. చూసారా వెళ్తున్నారు, వాళ్ళిద్దరే వెళ్తున్నారు, వాళ్ళే చూస్ చేసుకుంటున్నారు. నేను అది ఎక్కుతాను ఇది ఎక్కుతానని మాకు ఛాన్స్ ఇవ్వట్లేదు అస్సలే. మా ఆయనతో అంటున్నాను పెద్దది జెయింట్ వీల్ ఎక్కుతాను అంటే వద్దులే కళ్ళు తిరుగుతాయి అంటున్నాడు. అసలే ఎక్కట్లేదండి. నాకు కూడా అంతగా ఇంట్రెస్ట్ లేదు. ఒకప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది కానీ పిల్లలతో పుట్టిన తర్వాత అంతగా అనిపించలేదండి. వాళ్ళే ఏదైనా ఎక్కితే హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నట్టు. హేమాంష్ అయితే చెక్ చేసుకుంటున్నాడు, ఏ కలర్ కావాలన్నట్టు చూస్ చేసుకుంటున్నాడు. తనకి ఫైనల్గా గ్రీన్ కలర్ అయితే చూస్ చేసుకున్నాడు. తిరుగుతూనే ఎంజాయ్ చేస్తాడండి. మనం 10 రూపాయలు వాడి మీద ఖర్చు పెట్టామంటే దానికి 100 రూపాయలు న్యాయం చేస్తాడు హేమాంష్ అన్నది. చాలా ఎంజాయ్ చేస్తాడు. పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. నాకైతే మనసుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్ ఎమర్జెన్సీ లీవ్ వచ్చారు కదా, అసలు టైం లేదనేసి ఇంకా పిల్లలు ఒకటేమైనా అడుగుతున్నారు, నన్ను అడుగుతున్నారంటే సరే వెళ్దాంలే అనేసి తీసుకెళ్లారు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న అయితే విజిల్స్ కేకలు అన్నీ వేస్తున్నాడు. హేమాంష్ అయితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తాడు చూసారా, ఎంత బాగా హాయ్ చెప్తున్నాడో. అస్సలు వాడు ఆగనే ఆగడు, హాయ్ చెప్తూనే ఉన్నాడు. చూసారా, మనసుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అయితే ఉజ్వల మాత్రం పక్కనున్న ఇంకో బొమ్మల్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఇందులో దిగేసి అందులో ఎక్కాలని. అలానే తీసుకెళ్ళాము. అక్కడ డ్రాగన్ మాదిరిగా ఉంది, దాంట్లో అయితే నేను ఎక్కనంటే లేదు పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు వద్దు, నువ్వు కూడా ఎక్కు అన్నాడు మా ఆయన. సో నేను కూడా ఎక్కాను. హాయ్ చెప్తూనే ఉన్నాడు హేమాంశు. వాళ్ళ అనుకు నన్ను కూడా నువ్వు చెప్పమ్మా నువ్వు చెప్పమ్మా నాన్నకి అంటున్నాడు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర ఉంటే ఎంతో హ్యాపీగా ఉండేది. కానీ ఫైనాన్షియల్గా కొంచెం గెటిన్ అవ్వాలంటే బయటికి వెళ్ళాల్సి వచ్చింది, తప్పదు. ఇలాంటి సమయాల్లో కూడా హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తున్నాము. ఆ తర్వాత వాళ్ళ నాన్న అయితే ఇలా బాల్తో కొట్టారు. ఒక్కటే మిగిలింది ఫ్రెండ్స్. లాస్ట్ 3 ఛాన్సెస్ ఉంటే ఆ ఒక్కటి పోయిందని వాళ్ళ నాన్న ఫేస్ చూడండి ఎలా పెట్టారు. ఇప్పుడు నేను తీసుకుందామని వచ్చానండి. స్టార్టింగ్ నాకు నువ్వు అంతా అయిపోయిన తర్వాత తీసుకుందన్నాడు. లాస్ట్లో వచ్చిన తర్వాత నాకు ఇయర్ రింగ్స్ కావాలంటే నువ్వు కావాలంటావు కానీ ఒక్కటి కూడా తీసుకో అన్నాడు. లాస్ట్కి ఏది తీసుకోకుండా నన్ను తీసుకొచ్చాడు ఫ్రెండ్స్ ఇంటికైతే. కానీ ఏ మాటకమాట ఎగ్జిబిషన్లో చాలా అంటే చాలా రకాలు ఉంటాయండి.
చాలా డిజైన్సే ఉంటాయి. నెక్స్ట్ టైం మా ఆయన లేకుండా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొనుక్కుంటాను. ఫైనల్గా ఈ షాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో అయితే తీసుకోమన్నాడు ఒకటి, కానీ అక్కడ కూడా తీసుకోలేదు. ఆ తర్వాత మా ఊరు దగ్గరలో బెస్ట్ బేకర్స్ అనే ఒకటి ఉంది షాపు, అక్కడికి వచ్చాము. హేమాన్స్ చూసారా జెమ్స్ ఎలా తీసుకుంటున్నాడో. వాడికి ఫుల్ కోల్డ్ ఉంది, అయినా కానీ చెప్పినా వినట్లేదు. నాకు ఏదైనా తినిపించు నాన్న అంటే మా ఆయన ఇక్కడికి తీసుకొచ్చాడు. ఫుడ్ అయితే అక్కడ చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మేమైతే 2 పిజ్జాలు తీసుకొని వచ్చాము. అలాగే మా హేమాన్ష్ హాఫ్ కిలో కేక్ అయితే తెచ్చుకున్నాడు. ఆ కేక్ దగ్గరికి వెళ్తున్నాడు, ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్తున్నాడు. అందుకు ఐస్ క్రీమ్ వద్దులే అని చెప్పేసి హాఫ్ కిలో కేక్ అయితే తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. మా జర్నీ ఈ రోజు రాత్రితో ఇలా ముగిసింది. ఎగ్జిబిషను ఇలా తినేసి పిల్లలతో అయితే ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్.